Hi everyone, welcome to my channel. ఈరోజు మనం హిందూ సంప్రదాయంలో అత్యంత పవిత్రమైన మహాలయ అమావాస్య గురించి తెలుసుకోబోతున్నాం. ఇది సాధారణ అమావాస్య కాదు, పితృదేవతలకు అర్పించే అతి ముఖ్యమైన రోజు. మహాలయ అమావాస్య ఎందుకు అంత ప్రాముఖ్యత సంతరించుకుంది, దాని చరిత్ర ఏమిటి, ఈ రోజు మనం ఏం చేయాలి అనేవి ఈ వీడియోలో చూద్దాం. భాద్రపద మాసంలో వచ్చే అమావాస్యను మహాలయ అమావాస్య అంటారు. దీనిని పితృ అమావాస్య అని కూడా పిలుస్తారు. ఈ సంవత్సరం మహాలయ అమావాస్య సెప్టెంబర్ ఇరవై ఒకటో తేదీ ఆదివారం రోజున వచ్చింది. ఏడాదిలో వచ్చే మిగిలిన పదకొండు అమావాస్యల్లో ఏం చేసినా చేయకపోయినా ఏడాదికి ఒక్కసారి వచ్చే ఈ మహాలయ అమావాస్య రోజు మాత్రం తప్పకుండా పితృదేవతల అనుగ్రహం కోసం పరిహారాలు పాటించి తీరాలి అని పండితులు చెబుతున్నారు. హిందూ ధర్మంలో పితృదేవతలను స్మరించడానికి సంవత్సరంలో ప్రత్యేకంగా ఉంచిన రోజు ఇది. ఈ రోజు చేసే పిండ ప్రదానం, తర్పణం వలన మన పితృదేవతలు సంతృప్తి చెందుతారని, మనకు ఆశీర్వాదాలు ఇస్తారని విశ్వాసం. పురాణాల్లో చెబుతున్నట్లుగా పితృదేవతలు సంతృప్తి చెందితే దేవతలు కూడా సంతోషిస్తారు. కాబట్టి మహాలయ అమావాస్యను మన కుటుంబ పరంపరలో చాలా పవిత్రంగా భావిస్తారు. ఈ అమావాస్యకు సంబంధించి మహాభారతంలో ఒక అద్భుతమైన సంఘటన ఉంది. పాండవులలో పెద్దవారైన యుధిష్ఠిరుడు తన పితృదేవతలు శాంతి చెందాలని, వారికి తగిన విధంగా శ్రాద్ధ కర్మలు చేయాలని కోరుకుంటారు. అప్పుడు శ్రీకృష్ణుడు చెప్పినట్లు పితృదేవతలను స్మరించడానికి అత్యంత పవిత్రమైన రోజు మహాలయ అమావాస్య అని తెలుపుతారు. ఈ మహాలయ అమావాస్య రోజున గంగా జలంతో లేదా నదీ జలాలతో పితృదేవతలకు తర్పణం చేస్తారు. బియ్యం, నువ్వులు, నీటితో చేసే పిండ ప్రదానం చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. మరియు ఈ రోజు పేదవారికి, బ్రాహ్మణులకు భోజనం పెట్టడం మహాపుణ్యమని చెబుతారు. పితృభక్తి అంటే అన్నదానం అని పూర్వీకులు నమ్మకం కలిగి ఉండేవారు. అంతేకాకుండా దీపం వెలిగించడం, వస్త్రదానం చేయడం, నువ్వుల నూనె దీపం వెలిగించడం మహాలయ అమావాస్యకు ప్రత్యేకత. జీవితకాలంలో పితృ రుణం తీర్చుకునే అవకాశం మనలో ప్రతి ఒక్కరికి ఉంటుంది. పితృదేవతలకు శ్రాద్ధ కర్మలు భక్తి శ్రద్ధలతో నిర్వహించడం వల్ల వాళ్ళు సంతోషించి మన కుటుంబాన్ని ఆశీర్వదిస్తారు. తద్వారా మన కుటుంబంలో ఐశ్వర్యం, ఆరోగ్యం, సౌభాగ్యం పెరుగుతాయి. పితృదోషాలు తొలగుతాయి. సంతాన లాభం కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ మహాలయ అమావాస్య నుండి నవరాత్రి ఉత్సవాల ఆరంభం జరుగుతుంది. ఈ రోజు నుండి దేవతల ఆరాధన, శక్తి పూజలు ప్రారంభమవుతాయి. పితృదేవతల తృప్తి, దేవతల అనుగ్రహం రెండు కలిసే రోజు ఇది. ఫ్రెండ్స్, మహాలయ అమావాస్య కేవలం ఒక అమావాస్య రోజు మాత్రమే కాదు, ఇది మన పితృదేవతలను స్మరించుకునే ఒక పవిత్రమైన రోజు. ఈ రోజు చేసే చిన్న తర్పణం కూడా పితృదేవతలకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. మన పూర్వీకులు సంతోషిస్తే మన జీవితం కూడా చాలా బాగుంటుంది. Thanks for watching. Subscribe for more videos. Thanks for watching. Subscribe for more videos.